Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం డెబ్బై ఒకటి. హలో, అవతల ఎవరండి? కాల్ లిఫ్ట్ చేశారు కానీ మాట్లాడరేంటి? విసుగును గొంతులోనే దాచి సౌమ్యంగా మాట్లాడాడు మేఘ్. ఒక్క నిమిషం వరకు అటువైపు నుండి ఎటువంటి సమాధానం రాలేదు. కాల్ కట్ చేయాలి అనుకున్నాడు మేఘ్. ఇంతలో హలో అన్న కంఠస్వరం వినిపించింది. ఆమె మృదు మధురమైన స్వరం విని who are you అన్నాడు. ఆమె తానెవరో చెప్పకుండా కిసుక్కున నవ్వింది. ఆమె నవ్వుకి ఇరిటేట్ ఫీలైన మేఘ్ ఎవరని అడుగుతుంటే నవ్వుతారేంటి? సీరియస్ అయ్యాడు. నేనెవరో తెలియనట్టు అడుగుతూ ఉంటే నవ్వు రాకుండా మరేం వస్తుంది? అయినా మీరు నన్ను ఇలా మర్చిపోతారని అసలు అనుకోలేదు. పైగా కోపం చూపిస్తున్నారు గోముగా అని ఫోన్లోనే ఒయ్యలు పోయింది. గొంతు ఎక్కడో విన్నట్టుంది కానీ ఎవరో ఏమిటో చప్పున గుర్తుకు రావడం లేదు ఆలోచనగా అనుకున్న అతడు. మీరు ఎవరైతే నాకేంటి? ముందు కాల్ ఎందుకు చేశారో అది చెప్పండి ఆమె మీద కోపం చూపించాడు. పని పడితేనే కాల్ చెయ్యాలా? నా అనుకున్న వాళ్ళ కోసం చేయకూడదా? అయినా మీరిలా నన్ను మర్చిపోయి ఎవరు అని అడుగుతుంటే బాధగా ఉంది. పైగా ఊటీకి వచ్చారు. నన్ను కలుసుకోకుండానే వెళ్తారా? అలుకగా అడిగింది. నేను ఊటీలో ఉన్న విషయం మీకెలా తెలుసు? అన్న అతడు ఆమె ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. నీ స్నేహం, నీ పరిచయం నేనెప్పటికీ మర్చిపోలేనని గొప్పగా చెప్పారు. ఇలా పెళ్ళయిందో లేదో అలా అప్పుడే నన్ను మర్చిపోయారా? ఆమె నిష్ఠూరంగా మాట్లాడింది. అవును, మర్చిపోయాను. నా భార్య సాహచర్యంలో పనికిమాలిన వాళ్ళందర్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎవర్ని గుర్తుపెట్టుకోవాలో వాళ్ళని మాత్రమే గుర్తుపెట్టుకుంటాను. అయినా నీతో నాకు ఈ సోది ఏంటి? నువ్వెవరో చెప్తే చెప్పు. లేదంటే దొబ్బెయ్ అని కాల్ కట్ చేయబోయాడు. ప్లీజ్ మేఘ్, అలా కాల్ కట్ చేయకు. నీతో చాలా మాట్లాడాలి. అందుకు నిన్ను కలవాలి. మనం రెగ్యులర్ గా కలుసుకునేవాళ్ళం చూడు. ఆ చోటికి రా ప్రాధేయపడింది. అతనికి ఆమె ఎవరో గుర్తుకు వస్తే కదా వాళ్ళు కలుసుకునే చోటేదో గుర్తుకు రావడానికి. నాకేం అవసరం? పొడిగా అన్నాడు. మరీ అంత కఠినంగా మాట్లాడకు మేఘ్. నేను తట్టుకోలేను. ప్లీజ్ నాకోసం ఈ ఒక్కసారికి రాకూడదూ? రిక్వెస్ట్ చేసింది ఆమె. ఒకరు చెప్తే వినే రకం కాదు నేను. టైం అయినా ప్లేస్ అయినా నేను ఫిక్స్ చేస్తాను. నువ్వు కాదు. నేను చెప్పిన చోటికి, చెప్పిన టైంకి నువ్వు రా అని అతనొక ప్లేస్, టైం చెప్పాడు. ఎలా అయితే ఏంటి? నాకు నిన్ను కలిసి మాట్లాడడం ముఖ్యం సంతోషంతో అన్న ఆమె ఇంకేదో చెప్పబోయింది. కానీ మేఘ్ కాల్ కట్ చేశాడు. బెడ్ రెస్ట్ కి ఆనుకుని అలాగే పడుకుని ఉన్న అతడు దీర్ఘ ఆలోచనలో మునిగాడు. స్నానం చేసి తువాలా ఒంటికి చుట్టుకుని గదిలోకి వచ్చిన ఆమెని అతను చూడనేలేదు. తన ఆలోచనల్లో తానున్నాడు. అతడలా తనను పట్టించుకోకుండా ఉన్నందుకు ఉర్వి మనసు చిన్నబోయింది. అయినా ఇప్పుడు నేను ఈయనని కదపకపోవడమే మంచిది. కదిపితే ఇంకేమైనా ఉందా? ఎదపై నుండి జారుతున్న తువాలని గట్టిగా పట్టుకుని డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళి డ్రెస్సప్ అయింది.
ఇంకా అతడు అలాగే ఆలోచనలో మునిగి వున్నాడు. అతని దగ్గరికి వచ్చి ఏంటండీ పరిసరాలను మర్చిపోయి అంతలా ఆలోచిస్తున్నారు? దేని గురించి? అన్న ఉర్వి తలకు చుట్టుకున్న తుండుగుడ్డను తీసి తడి జుట్టుని ముందుకు వేసుకుంది. ఆ క్రమంలో ఆమె జుట్టులో నుండి రాలిన చినుకులు అతని ముఖంపై పడ్డాయి. దీర్ఘ ఆలోచనలో వున్న అతడు ఉలికిపడి తేరుకున్నాడు. అప్పుడే స్నానం చేసిన ఆమె మంచులో తడిసిన ముత్యంలా వుంది. ఆమెను చూసి మనసు నిండిపోగా చిన్నగా నవ్వాడు. రమ్మని చెయ్యి ముందుకు చాపాడు మేఘ్. కురులు ఆరబెట్టుకుంటున్న ఆమె తల అడ్డంగా ఊపింది. చిరుకోపంతో చూశాడు. ఆమె చిలిపిగా నవ్వింది. అందుకునే అంత దూరంలో వుండి కవ్విస్తున్న ఆమెను చూసి ఆగలేకపోయాడు. ఆమె ముంజేతిని పట్టుకుని తన పైకి తెచ్చుకున్నాడు. ఆమె విడిపించుకోవాలని చూసింది. వదలక కౌగిలిలో బంధించాడు. అబ్బా వదలండి గోముగా అంది. ఊహూ అన్న అతడు వదలకుండా తన పట్టుని మరింత బిగించాడు. మీరు ఎప్పుడూ ఇంతే నా మాట అసలు వినరు ముద్దుగా విసుక్కుంది. అప్పుడే వర్షంలో తడిసిన లేత కిరణాలతో విచ్చుకున్న గులాబీలా వున్న ఆమె అధరాలను చూడగానే అతని మనసు వశం తప్పింది. తన పెదాలను ఆమె పెదవి దగ్గరికి చేర్చి I love you అన్నాడు. అతని స్వరం చాలా మత్తుగా పలికింది. ఆమె ఒక్కక్షణం నాదస్వరం విన్న నాగిని అయింది. ఈ మాట మీరు మన పెళ్ళయ్యాక చాలా తొందరగా చెప్పారు. మరో పాతికేళ్ళ తర్వాత కదా చెప్పాలి ఆమె పెదాలు బిగించింది. అవునా? అయితే నేను తొందరపడి ఎర్లీగా చెప్పేశానా? పర్లేదులే అప్పుడు మరోసారి చెప్తాను కొంటెగా అన్న అతడు గులాబీ రేకులను తపి తలపిస్తున్న ఆమె అధరాలను ఆత్రంగా అందుకుని ముద్దు పెడుతుంటే ఆమె అతనికి ఇష్టంగా సహకరించింది. ఆమె పట్ల అతని ప్రేమ పెరిగే కొద్దీ అతడు ఇస్తున్న ముద్దులోని గాఢత కూడా పెరిగింది. ఆమెకు ఊపిరి భారమైన వేళ అతడు ఆమె పెదాలను వదిలి కళ్ళు మూసుకుని వున్న ఆమెను ఆరాధనా భావంతో చూశాడు. మొదట్లో నేనింత మంచి అమ్మాయివని అపార్థం చేసుకున్నాను. తనను ఎంతగానో బాధపెట్టాను మనసులోనే గిల్టీనెస్ ఫీలయ్యాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమె కళ్ళల్లో అతని చూపులు చిక్కుకున్నాయి. లజ్జాభారంతో ఆమె కనురెప్పలు వాలిపోగా మీరు ఎక్కడికో వెళ్ళాలి అన్నారు? అంది. అవును చిన్న పనుంది. అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అని అతడు ఆమెను వీడి వెళ్ళలేక కూర్చునివున్న ఆమెను వెనక నుండి హత్తుకున్నాడు. ఏం మాయ చేశావే నిన్ను వదిలి ఎక్కడికీ వెళ్ళలేకపోతున్నాను అంటూ బ్లౌజ్ కాస్త పక్కకి జరిపించి ఆమె భుజం మీద తన పెదాలతో పాటు తన దంతాలకు పనిచెప్పి అక్కడ తన ఆనవాళ్ళను ఉంచాడు. అతని పంటిఘాటుకి ఔచ్ అన్న ఆమె అదంతా అబద్ధం. ఇందాకేగా మీరు ఎవరో గర్ల్ ఫ్రెండ్ తో తెగ మాట్లాడారు? అతన్ని అనుమానంతో చూసింది. నేనా? గర్ల్ ఫ్రెండా? ఆశ్చర్యంతో నోరు తెరిచాడు మేఘ్. అవును మీరే అతన్ని చిరుకోపంతో చూసింది ఉర్వి. కొంపతీసి ఇందాక నేను ఫోన్లో మాట్లాడింది వినలేదు కదా? అయినా అలా ఎలా వింటుంది? తను అప్పుడు బాత్రూంలో కదా వుంది సంశయంతో అనుకున్న అతడు ఇదే విషయం ఉర్విని అడిగాడు.
ఈ మాత్రం దానికి వినాలా ఏంటి? నాకలా తెలిసిపోతుంది అంతే గడుసుగా సమాధానమిచ్చింది. అదే ఎలా? హౌ? ఆశ్చర్యంతో తెల్లముఖం వేశాడు మేఘ్. ఎలానో అది ఆమె చెప్తేనే తెలుస్తుంది. మరి ఆమె చెప్తుందా? లేదంటే ఊరిస్తుందా? శ్రీకాంత్ అడిగిన దానికి తల పంకించిన రమ్య ఏదో చెప్పబోయింది. ఇంతలో వీధి గుమ్మం దగ్గర అలికిడైంది. ఇద్దరూ తలతిప్పి ఒకేసారి అటువైపు చూశారు. రమ్య భర్త కేతన్ గారు ఎవరితోనో కాల్ మాట్లాడుతూ వచ్చారు. దాంతో ఆమె చెప్పాలనుకున్నది చెప్పలేకపోయింది. ఇంట్లోకి వచ్చిన కేతన్ రమ్యతో పాటు ఉన్న అతన్ని చూశాడు. అతని కళ్ళు చిన్నవైపోగా అతని భ్రుకుటి ముడిపడింది. ఎవరు మీరు? గంభీర స్వరంతో అడిగాడు. ఎందుకంటే అతని క్లయింట్స్ ఎవరూ ఇంటికి రారు. ఎవరైనా ఏ పని ఉన్నా ఆఫీస్ కి వచ్చి అతనిని కలుస్తారు. అలాంటిది. ఇతనెవరు? కొత్తగా ఉన్నాడు. పైగా ఇంటికి వచ్చాడు అన్న అనుమానం అతని బుర్రలో చేరింది. సార్! నా పేరు శ్రీకాంత్. నేను మీకోసం వచ్చాను అనగానే అతన్ని గుచ్చే చూపులతో చూసి ఇప్పుడే వస్తాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు తన గదికి. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన కేతన్ రండి పైన ఆఫీస్ గదిలో కూర్చుని మాట్లాడుకుందాం శ్రీకాంత్ ని పిలిచాడు. అతనిని అనుసరించి వచ్చిన శ్రీకాంత్ కేతన్ ఆఫీస్ గదిని చూసి ఆశ్చర్యపోయాడు. అది అతని ఇంట్లోని గదిలా లేదు. బయట అఫీషియల్ ఆఫీస్ ఉన్నట్టుగా అందంగా డెకరేట్ చేయబడి రిచ్ లుక్ తో ఉంది. తను కూర్చుంటూ కూర్చోండి అని శ్రీకాంత్ కి సోఫా చూపించిన కేతన్ అతడు కూర్చోగానే చెప్పండి ఏంటి విషయం? తిన్నగా విషయంలోకి వచ్చాడు. అతని గంభీర స్వరం, నిండైన విగ్రహం చూసి కొద్దిగా జంకాడు శ్రీకాంత్. నేను మీ ఫ్రెండ్ శరత్ చంద్ర గారి గురించి తెలుసుకోవడానికి వచ్చాను సౌమ్యంగా అన్నాడు. వాడి గురించి తెలుసుకోవలసిన అవసరం మీకేం వచ్చింది? ఇంతకూ మీరెవరు? వాడికీ మీకూ ఏంటి సంబంధం? బోనులో నిల్చోబెట్టి నిందితుడ్ని ఒక లాయర్ ప్రశ్నించినట్టుగా వరుసపెట్టి ప్రశ్నల వర్షం కురిపించాడు. అతని నుండి సూటిగా వచ్చిన ప్రశ్నలకి మొదట కంగారు పడినా ఆ తర్వాత సర్దుకున్నాడు శ్రీకాంత్. సార్! నేను శరత్ చంద్రగారి దయవల్ల చదువుకుని వృద్ధిలోకి వచ్చాను. ఆయన చనిపోయారని తెలిసింది. ఎలా ఏంటి అని అడిగితే అనామిక మేడంగారు చెప్పలేదు. కనీసం మీరైనా చెప్తారేమోనని ఇక్కడికి వచ్చాను. ఆయన చివరి చూపు ఎలాగూ చూడలేకపోయాను. కనీసం ఆయన ఎలా చనిపోయారో తెలుసుకుంటే కొంతైనా నాకు మనశ్శాంతి కలుగుతుంది అన్న అభిప్రాయంతో మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి చెప్పండి వినయంతో అన్నాడు. శ్రీకాంత్ మాటల్ని నమ్మనట్టుగా చూశాడు కేతన్.
బాబోయ్! ఈయనని మేడంని నమ్మించినట్టుగా నమ్మించడం కష్టం అనుకున్న శ్రీకాంత్ నిజంగానే నేను ఆయన గురించి తెలుసుకోవాలి అన్న కుతూహలంతో వచ్చాను తప్ప మరొక ఉద్దేశం నాకు లేదు. మీకు తెలిస్తే చెప్పండి ప్లీజ్ ప్రాధేయపడ్డాడు. అయినా నా పిచ్చిగానీ మీకు తెలియకుండా ఎలా ఉంటుంది సార్? ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటుంది. ఎంతైనా మీరు ఆయనకి ప్రాణ స్నేహితుడు కదా అతనిని ఓరగా చూసి నర్మగర్భంగా చిరునవ్వు నవ్వాడు శ్రీకాంత్. శ్రీకాంత్ మాటలతో అసలే గంభీరంగా ఉన్న కేతన్ ముఖం మరింత గంభీరంగా మారిపోగా అతని కనుబొమ్మలు అనుమానంతో ముడిపడ్డాయి. శ్రీకాంత్ నువ్వు ఎవరో, నువ్వేం చేస్తుంటావో ఇలా నీ గురించి నిజం చెప్తే నాకు తెలిసింది నీతో చెప్తాను. అంతేకాని నువ్విప్పుడు చెప్పే కాకమ్మ కథలు విని నమ్మడానికి నేను వెర్రి వెంగళప్పను కాను. నేనొక లాయర్ని, ఆ విషయం గుర్తుపెట్టుకో అన్న అతని మాటలు అత్యంత గంభీరంగా వచ్చాయి. శ్రీకాంత్ కేతన్ అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఒక చేతి వేళ్లలో మరో చేతి వేళ్లు కలిపి వాటిని చూస్తూ మౌనంగా కూర్చున్నాడు. అతని మౌనంతో చిర్రెత్తుకొచ్చింది కేతన్కి. ఇక మీరు వెళ్ళొచ్చు అని లేచి నిలబడ్డాడు కేతన్. సార్ మీరు ఏమీ చెప్పకుండా ఇలా వెళ్ళమని అనడం ఏమీ బాగోలేదు గండుగా ముఖం పెట్టాడు శ్రీకాంత్. మరి మీరు అబద్ధాలు చెప్పడం మాత్రం బాగుందా? వెటకారమాడాడు కేతన్. నేనెక్కడ అబద్ధం చెప్పాను? ఉన్నదే కదా చెప్పాను కినుగ్గా అన్నాడు శ్రీకాంత్. కొంత చెప్పి కొంత దాస్తే అబద్ధం చెప్పినట్టే కదా? శరత్ నీకు హెల్ప్ చేశాడు అన్నది నిజం. కానీ ఇప్పుడు నీ వృత్తేంటి? నువ్వు ఎందుకోసం నా దగ్గరికి వచ్చావ్? నీ ఏ ఇన్ ఫర్మేషన్ కోసం వచ్చావ్ అన్నది మాత్రం చెప్పలేదు కదా అన్న కేతన్ అతనిని సీరియస్ గా చూశాడు. తల పంకించిన శ్రీకాంత్ సార్ నేను ఇప్పుడు అన్ని నిజాలు చెప్తాను. మరి మీరు కూడా మీకు తెలిసిన నిజాలు చెప్తారా? అలా అని మీరు నాకు మాట ఇవ్వండి. అప్పుడు నేను నా మొత్తం బయోడేటా చెప్పేస్తాను అనగానే నిలబడి ఉన్న కేష్ కేతన్ కోపాన్ని తగ్గించుకొని కూర్చున్నాడు. ఏమైనా తీసుకుంటారా? అన్నాడు శ్రీ శ్రీకాంత్ వద్దని తల అడ్డంగా ఊపి తను ఎవరో, తను ఏం పనిమీద వచ్చాడో వివరంగా చెప్పాడు. అంతా విన్న కేతన్ తృప్తిగా తల పంకించి అయితే నువ్వు కూడా మా అనామికలాగే శరత్చంద్ర బతికున్నాడని నమ్ముతున్నావన్నమాట సాలోచనగా అన్నాడు. అవును సార్ కానీ మీరు అలా అనుకోవడంలేదా? ఎందుకు? ప్రశ్నించాడు. అనుకోవడమేంటి? వాడు నిజంగానే బ్రతికే ఉంటేనూ? అనగానే అవునా అని ఒక్కసారిగా అదిరిపడ్డాడు శ్రీకాంత్. కేతన్కి శరత్చంద్ర బ్రతికి ఉన్నాడని తెలిసినప్పుడు అనామికకి ఎందుకు చెప్పలేదు? దానికి బలమైన కారణం ఉందా? అది శ్రీకాంత్తో అతడు పంచుకుంటాడా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను అప్డేట్ ఇస్తున్న మిగతా స్టోరీల అప్డేట్స్ కూడా చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ప్రోత్సాహమే నాకు బలం. Thank you.